వినండి వినండి. We want justice. We want ఇంక్రిమెంట్లు, social increment. We want justice. We want justice. వినండి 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 వినండి. We want justice. We want justice. We want survey వద్దు. Door to door survey వద్దు. Door to door survey వద్దు. సర్వే వద్దు. We want justice. We want justice. వినండి వినండి.
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వినండి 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 వినండి. We want justice. We want justice. Volunteer విధుల నుంచి వెంటనే, వాలంటీర్ విధుల నుంచి వెంటనే, వాలంటీర్ విధుల నుంచి వెంటనే, సీనియర్ జాబితా వెంటనే, సీనియర్ జాబితా వెంటనే, సీనియర్ జాబితా, పర్సనల్ ఇంక్రిమెంట్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want justice. We want justice. We want justice.
We want justice. Volunteer విధుల నుంచి
We want justice. We want door to door survey, door to door survey వద్దు. డోర్ టు డోర్ సర్వే వద్దు. డోర్ టు డోర్ సర్వే వద్దు. We want justice.
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత. వినండి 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 వినండి.
గ్రామ వార్డు సచివాలయంలో హెల్త్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అలాగే మా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి వివిధ విభాగాల్లో పనిచేస్తున్న మిగతా సెక్రటరీలు అందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గవర్నమెంట్ వారు మమ్మల్ని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రతిసారి survey, door to door survey అంటూ ఒక వాలంటీర్ వ్యవస్థ ఎలాగైతే ఉందో ఆ విధంగా మమ్మల్ని సర్వేల మీద మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా 9 to 5 మేము డ్యూటీ చేస్తున్నా సరే వీసీలని, కాన్ఫరెన్స్లని, టార్గెట్లని, అన్ని రకరకాల యాప్లతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి డిపార్ట్మెంట్కు కూడా ఒక నిమిషం అంటూ, క్షణం అంటూ తీరిక లేకుండా, సెలవు లేకుండా, సండేలని, హాలిడేస్ అని మాకేమీ లేకుండా మాకు విపరీతమైన ఇబ్బంది పెడతాం. ఈ రోజుని మేము బయటకు రావడానికి ముఖ్య కారణం ఇదే. మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మేమేం చేస్తున్నాం, మా విధులేంటి, మా చదువులేంటి, మా డిజిగ్నేషన్ ఏంటి, మేమేం పని చేస్తున్నాం? రెండు డిపార్ట్మెంట్ల పనిలో మేము నలిగిపోతున్నాం. కాబట్టి ఈరోజు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని పటిష్టం చేయాలి. ప్రతి ఉద్యోగి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్కి విలీనం చేయాలి. పారదర్శకంగా సీనియారిటీ జాబితాని కల్పించి ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళు ఏదైతే విధులైతే ఉన్నాయో వాళ్ళ జాబ్ చార్ట్ ప్రకారం మెయింటైన్ చేయాలి. ఆ విధంగా ఈరోజు నేషనల్ ఇంక్రిమెంట్లే కానీ మాకు రావాల్సిన రాయితీలు ఏవైతే ఉన్నాయో సీనియర్ ఎంప్లాయీస్ ఎలాగైతే ఉన్నారో అదేవిధంగా ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా మాకు సీనియారిటీ ప్రకారం, జాబ్ ప్రకారం, జాబ్ చార్ట్ ప్రకారం మా విధులు మేము నిర్వర్తిస్తున్నాం. గవర్నమెంట్ ఏ పని ఇచ్చినా కూడా మేము త్రికరణ శుద్ధిగా చేస్తున్నాం. కానీ మమ్మల్ని ఒక పశువుల మాదిరిగా, మమ్మల్ని ఒక బానిస బ్రతుకుల మాదిరిగా, బ్రిటిష్ సామ్రాజ్యంలో ఏదైతే ఉందో అలాంటి బానిస బ్రతుకుల్లోకి మమ్మల్ని నెట్టవేస్తున్నారు. కాబట్టి దయచేసి మీ మీడియా ముందు నేను తెలియజేసింది ఒకటే, మమ్మల్ని గుర్తించండి, మా శ్రమని గుర్తించండి. వీళ్ళందరూ కూడా సెక్రటరీలు అందరూ కూడా ఎక్కువ జీతాలు వదులుకొని గవర్నమెంట్ ఉద్యోగం కదా, రెగ్యులర్ అయ్యాం కదా, మా లైఫ్ బాగుంటుందన్న ఉద్దేశంతో వచ్చాము. కానీ మమ్మల్ని ఇక్కడ బానిసలుగా చూస్తున్నారు, ఎంప్లాయీస్గా చోట్ల మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారు. అధికారులు ఏంటి, వివిధ శాఖలేంటి, అన్ని శాఖలు కూడా అదే విధంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మమ్మల్ని గుర్తించి మా యొక్క జాబ్ చార్ట్ ప్రకారం ప్రమోషన్ ఛానల్ దిశగా మమ్మల్ని తీసుకెళ్లాలని మీడియా ముందు.
తరపున వైస్ చైర్మన్గా పనిచేస్తున్నానండి. ఏదైతే రాష్ట్ర జేఏసీ ఇచ్చిన కార్యాచరణ ప్రకారం 15 రోజులు నోటీస్ ఇచ్చామండి ప్రభుత్వానికి. 15 రోజులు నోటీస్ అయినా కానీ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. మళ్ళీ ఇంకో 10 రోజులు 15 రోజులు కార్యాచరణ ప్రకటించామండి. ఆ 15 రోజుల కార్యాచరణలో ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహానికి మేము వినతిపత్రం ఇస్తున్నామండి. ఎందుకు ఇస్తున్నామంటే మా గోడు ఎవరు తెలుసుకోవట్లేదు కాబట్టి కనీసం మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ విగ్రహాలకు వినతిపత్రం ఇచ్చిన వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. 5వ తారీఖు వరకు కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఆ 5వ తారీఖు తర్వాత ఈ ప్రభుత్వం ఎటువంటి చలనం రాకపోతే దీని మీద ఇంకా ఉధృతంగా కార్యాచరణ తీసుకెళ్ళడానికి ముందుంటామని చెప్పి కోరుకుంటూ తెలుసుకుంటాం.
ప్రధానంగా మాకున్నటువంటి సమస్య మా ఆత్మగౌరవం అనేది దెబ్బతింది కాబట్టి మేము రోడ్డు ఎక్కడం జరిగిందండి. అంటే మేమందరం కూడా అంటే మేము చదువుకున్నాము, అందరం చదువుకున్నారండి. మాకు మరి కల్పించినటువంటి విధులైతే ఏవైతే ఉన్నాయో జాబ్ చార్ట్ ప్రకారం దాని టైమింగ్స్ ప్రకారం విధులు చేపించండి. మేము ప్రభుత్వానికి ఏ రకంగానూ వ్యతిరేకం కాదు. అలాగే పెన్షన్ కూడా ఆపుతారనేటువంటి ఒక రూమర్ అనేది కూడా వస్తుంది. మేము పెన్షన్ కూడా ఆపమండి. ప్రభుత్వం ఏవైతే విధులు మాకు ప్రకటించిందో ఆ విధులన్నీ కూడా మేము మరి త్రికరణ శుద్ధిగా ఏం చేస్తాం, విధులన్నీ కూడా నిర్వర్తిస్తాం. మరి మాకున్నటువంటి సమస్య ఏమిటి అంటే ఆత్మగౌరవం దెబ్బతినడంతో రోడ్డు ఎక్కడం జరిగింది. మాకు రావాల్సినటువంటి మరి 6 సంవత్సరాల ఇంక్రిమెంట్ కానీ, నేషనల్ ఇంక్రిమెంట్లు కానీ, అలాగే మాకు మరి అందరూ హై క్వాలిఫైడ్ అండి. అయితే దానికి తగినటువంటి క్యాడర్ అనేది లేదు. ప్రస్తుతం చేస్తున్నటువంటి మరి క్యాడర్ నుంచి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కలిగించి మాకు కావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చి ఈ వాలంటీర్ విధుల నుంచి అంటే ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్తే మరి అది చాలా అవమానకరం అండి. ఎవరైనా ఆత్మగౌరవం అనేది మరి అన్నం లేకపోయినా 1, 2, 3 రోజులు ఉండొచ్చు, కానీ ఆత్మగౌరవాన్ని దెబ్బతిన్న
ఉద్యోగిని. మెయిన్ మాకు ఏంటంటే డోర్ టు డోర్ సర్వే చేయమంటున్నారు. దానివల్ల మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. దాని గురించి ప్రభుత్వం ఆలోచించి దాని నుంచి విముక్తి చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇంక్రిమెంట్ కూడా ప్రకటించాలని. ముఖ్యంగా ఈరోజు అసెంబ్లీలో చంద్రశేఖర్ రెడ్డి గారు మా యొక్క ఇబ్బందుల్ని వాళ్ళకి తెలియజేశారు, అసెంబ్లీలో ప్రభుత్వానికి తెలియజేశారు. ఆయన ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.